ఎస్.
ఉద్యమాల తొలి పొద్దువనా, ఎగిరే ఎర్రని జెండవనా, పెద్ద కల్వల గ్రామములో నువ్వు పురుడు పోసుకున్నావన్నా. ఉద్యమాల తొలి పొద్దువనా, ఎగిరే ఎర్రని జెండవనా, పెద్ద కల్వల గ్రామములో నువ్వు పురుడు పోసుకున్నావన్నా. అలు పెరుగని బాటవే అన్నా మాయన్నా, నీ మాటకు తిరిగే లేదన్నో అన్నా రామన్నా. అలు పెరుగని బాటవే అన్నా మాయన్నా, నీ మాటకు తిరిగే లేదన్నో అన్నా రామన్నా. ఉద్యమాల తొలి పొద్దువనా, ఎగిరే ఎర్రని జెండవనా, ఉద్యమాల తొలి పొద్దువనా, ఎగిరే ఎర్రని జెండవనా. పూట గడవని ఇంటిల పుట్టిన పులి బిడ్డవె నీవన్నం, ఆటలాడే పసిపాయము ఎతికెను ఆశయాల బాటన్నాం. పూట గడవని ఇంటిల పుట్టిన పులి బిడ్డవె నీవన్నాం, ఆటలాడే పసిపాయము వెతికెను ఆశయాల బాటన్నాం. ప్రశ్నలన్నీ ఒక మాటగా మలిచిన ప్రజా గొంతు నీవన్నాం. కథలు చెప్పుతూ ఎతలు పలికిన కవచకుండ నీవన్నాం. మాటకు కట్టుబడటి మంచి మనిషివన్నా. మరువలేము నీ మంచితనాన్ని ఎన్నేళ్ళు ఉన్నా. నీ అడుగుల అడుగై నడిస్తేనే నీ ఆశయ సాధన లక్ష్యంగా. అలుపెరుగని బాటవే అన్నా రామన్నా, నీ మాటకు తిరిగే లేదన్నో అన్నా మాయన్నా. అలుపెరుగని బాటవే అన్నా రామన్నా, నీ మాటకు తిరుగు లేదన్నో అన్నా మాయన్నం. ఉద్యమాల తొలి పొద్దువనా, ఎగిరే ఎర్రని జెండవనా, ఉద్యమాల తొలి పొద్దువనా, ఎగిరే ఎర్రని జెండవనా, పెద్ద కల్వల గ్రామములోను పురుడు పోసుకున్నావన్నా. అలుపెరుగని బాటవే అన్నా మాయన్నా, నీ మాటకు.